UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
మీరు వెళ్ళాక కూడా యశ్విని కూడా అదే అన్నది, అది కాదురా తను బ్రదర్ లెక్క చూసుకుంది, వేరేలా పోర్ట్రేట్ అయ్యిందేమో అని మీరు వెళ్ళిపోయిన తర్వాత డే మేము చూసాం అది. సో అలా అన్నారనమాట. అంటే మీరు వెళ్ళాక అర్థమవుతుంది, అదేదో ముందు అర్థమైతే కొంచెం క్లారిటీ ఉందని కదా.
స్లోగా అర్థమయ్యేది, నాకు నమ్మకం ఉన్నది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా నా ముందుకు వచ్చి మీరు ఇలా చూస్తున్నారు అలా చూస్తున్నారు నా ముందుకు వచ్చి మాట్లాడలేదు.
ఓకే.
నా ముందు మాట్లాడినంతసేపు కూడా మీరు ఏదో పెద్దమ్మలాగా చూస్తారు వాళ్ళని, నానమ్మలాగా చూస్తారు వాళ్ళని, అండ్ లైక్ you know పృథ్వీకే ఇట్లా ఇంపార్టెన్స్ ఇస్తారు మీరు ఇట్లా ఇలా అని కామెంట్ చేసింది నన్నైతే ఎదురుగా.
సూపర్.
బట్ అదర్వైజ్ నాకు నా ముందు మీ రిలేషన్షిప్ ఇట్లనా అట్లనా అని ఎప్పుడు వాళ్ళ నా దగ్గరకు వచ్చి అయితే మాట్లాడలేదు ఎదురుగా. సో I thought like నాకు హౌస్ మేట్స్తో నాకు ప్రాబ్లం ఏం లేకుండే, వాళ్ళేదో మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు అని నాకు ప్రాబ్లం లేకుండే, నాకు స్లోగా మారితే నమ్మకం ఉండే.
కానీ మీ అండ్ యశ్విని చూసుకుంటే యశ్విని చూసుకుంటే మీరు వెళ్ళే వరకు మీతో ఫుల్ వారు. సో ఆ క్లాన్ కానీ ఆ టీం కానీ అసలు నచ్చేది కాదు. సార్ మీరు వెళ్ళిన తర్వాత ఏంటి మీ బ్యాండ్ గట్టి ఏమైనా ఇచ్చి వెళ్ళారా? మళ్ళీ ఆ ముగ్గురు కనెక్ట్ అయ్యారు?
<laughs> లేదు లేదు, మా దాంట్లోకి వచ్చినప్పటి నుంచి కూడా మంచిగా ఉంది. And everybody I'm telling you know, ఆ హౌస్లో ఉన్నంత వరకు everybody wanted Prithvi and Nikhil attention. వాళ్ళ అటెన్షన్ అంతా నా మీద ఉంటుంది, వాళ్ళ ప్రయారిటీ అంతా నా మీద ఉంటుంది, వాళ్ళ రెస్పెక్ట్ వాళ్ళ ప్రయారిటీ అంతా నా మీద ఉంటుంది.
అది. <chuckles> యాహ్!
వీళ్ళందరికీ ఉండేది. And also they also felt that Vishnu కూడా చెప్పింది ఒకసారి, మీ అంత కండెన్స్డ్ బాండ్ ఎక్కడ హౌస్లో లేదు, we don't want to break that ఇట్లా అని కూడా మాట్లాడిండ్రు.
హ్మ్. హ్మ్. అవును.
So they believe that వీళ్ళలాగా ఎంతో ఫ్రెండ్షిప్ ఏంద్రా బాబు వీళ్ళకి, వీళ్ళు ముగ్గురు ఇంత కనెక్టెడ్ ఏంట్రా బాబు ఇట్లా అని కూడా వాళ్ళు అనుకున్నారు.
హ్మ్. అవును.
They felt like మాకు కూడా అట్లా ఇస్తారేమో, మాకు కూడా అట్లా అంత బాండ్ ఉంటుందేమో ఇట్లా అని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయడంలో తప్పులేదు.
ఉంటదేమో. హ్మ్.
అది ఇంకొక లాభ అయింది అంతే.
అండ్ నిఖిల్‌కి, పృథ్వీకి ఎవరు కనెక్ట్ అయినా గట్టిగా కనెక్ట్ అయిపోతారేమో. ఎందుకంటే ఇప్పుడు ఈ అమ్మాయి ఎళ్లి అంటే లాస్ట్ వీక్ కనెక్ట్ అయింది. బట్ నిన్న అయిన టాస్క్‌లో చూసుకుంటే సో ప్రేరణకు ఫుల్ ఫైర్ అసలు మీరు చూసారో లేదో కంటెంట్ రావాల్సిన task.
Most of the time we're emotional అబ్బా, అదే నేను చెప్తున్నాను.
హ్మ్.
నేను గేమ్ ఆడినప్పుడు గేమ్ ఆడతాం, టాస్క్ ఆడినప్పుడు టాస్క్ ఆడతాం, ఇంట్లో ఉన్నప్పుడు అందరితో మంచిగా ఫ్రెండ్లీగా ఉండి ఇట్లా అంతా ఉంటాం most of the time.
హ్మ్. హ్మ్.
So ఎమోషన్కి ఎవరు కనెక్ట్ కారు, ఎమోషనల్గా ఉండి ప్యూర్గా హార్ట్ఫుల్గా ఉంటే ఎవరు కనెక్ట్ కారు.
అంతే. సో
హార్ట్ఫుల్గా ఉన్నప్పుడు ఓన్లీ భయపడేది ఏంటంటే, నాకు భయపడేది ఏముంటుండే అంటే హౌస్ మేట్స్కి ఇది ఒక డిఫరెన్స్. అండ్ సెకండ్ ఏంటంటే అబ్బో sonia గారు మస్తు పాయింట్స్ తీస్తుంది, అమ్మో ఈమెతోని మళ్ళీ రేపటి నాడు నామినేషన్లో మనకి ఏమైనా అవుతుంది కావచ్చు, ఈమెతో భయపడితే అట్లా అని కొంచెం భయపడేది.
హ్మ్. హ్మ్. <laughs> అంతే. మాటలు చాలా తక్కువ ఆడతారు.
మాట్లాడడానికి
బట్ లాజిక్‌లు గట్టిగా తీస్తారు.
పాయింట్లు ఇస్తుందేమో ఈమెతో మాట్లాడితే మళ్ళా అని కొంచెం భయపడేటోళ్ళు.
హ్మ్. ఆ! హ్మ్.
బట్ అదర్వైజ్ నాతో మంచిగా మాట్లాడిన ఫేజెస్ చాలా ఉన్నాయి అట్లా ఉన్నాయి.
సూపర్. అండ్ నిఖిల్ మీకు బయట తెలుసా?
నో, నాకు అసలు తెలియదు, లోపలికి వెళ్ళా ఎవరు తెలియదు, అబ్బాయి తప్ప నాకు ఎవరు తెలియదు.
అసలు ఎక్కడ లేదా? హ్మ్. అంటే ఎక్కువగా నిఖిలు, కావ్య ఎక్కువగా వీళ్ళు షోస్ ఎక్కువ చేసేవాళ్ళు, సీరియల్స్ అవ్వచ్చు. అంటే బాగా కనెక్టెడ్ ఎవరు ఎక్కువ నిఖిలును కావ్య అనే వచ్చేదన్నమాట. బట్ మీరు వెళ్ళిపోయిన రోజు ఫస్ట్ టైం నిఖిల్లో కళ్ళలో వాటర్ చూసాం.
ఆహా.
సో చాలా బాగా అనిపించింది. అంత అంత బాగా కనెక్ట్ అయిన వాళ్ళు ఒకసారి మళ్ళీ సోనియాకు ఎంత కనెక్ట్ అయ్యాడా అని అనిపించింది. మీకు వాళ్ళ గురించి ఏమైనా ఐడియా ఉందా?
అస్సలు ఐడియా లేదు నాకు.
హ్మ్.
నిఖిల్ తెలియదు నాకు, కావ్య తెలియదు. ఫస్ట్ నిఖిల్ వెళ్ళినప్పుడు మీరు ఏంటి అంటే సీరియల్ అంటే ఓ సీరియల్ నిఖిలా అని అన్నా నేను.
హ్మ్. హ్మ్. <chuckles>
అసలు నాకు అస్సలు ఐడియా లేదు, ఆ సీరియల్స్ కూడా తెలియదు.
హ్మ్.
వెళ్ళిన తర్వాత నాకు నిఖిల్ షేర్ చేసుకున్న విషయం తప్ప, టాటూ ఉంటుంది నిఖిల్కి, సో దాని విషయంలో షేర్ చేసుకున్నాడు తప్ప మాకు అసలు తెలియదు నాకు.
హ్మ్. హ్మ్. చెప్పారా ఇలా ఏమైనా సమ్ పర్సన్ కావ్య గురించి ఏదైనా words?
ఏమని Discussion like it has happened like this, ఇట్లా ఇట్లా అని చెప్పిండు.
హ్మ్.
అండ్ డిప్రెషన్లో ఉన్నాడు అని తెలుసు మాకు.
హ్మ్. హ్మ్.
That was a major point మాకు. ఇంకా ఎక్కువ నిఖిల్కి సపోర్ట్ చేయడం కానీ, support in the sense emotional disturb చేయకుండా ఉందాం రా బాబు వీడికి, ఏం చేసినా సరే పాపం ఆ సపోర్ట్ అండ్ ఎంత మిస్అండర్స్టాండింగ్ ఉన్నా సరే ఆయనకు ఒక సపోర్ట్ లాగా, అంటే మమ్మల్ని నమ్మిండు.
హ్మ్. హ్మ్.
డిప్రెషన్లో వచ్చినా నేను అసలు మీరు నలుగురు నాకు ఫ్యామిలీ లాగా కనెక్ట్ అయ్యాను, మీరు ఉండడం వల్లనే నేను కొనసాగించగలుగుతున్నా అని అన్నాడు చూడు, అదొక్కటే మాకు ఇంపార్టెంట్ ఉండే.
హ్మ్. హ్మ్. బాగా కనెక్ట్ అయ్యారు.
ఏదైనా సరే ఆయనని డిస్టర్బ్ చేయొద్దు, సరే డెసిషన్స్ ఎట్లనో తీసుకొని ఇక కానీ ఇక అది చూద్దాంలే అని చెప్పేసి ఊరుకున్నాం అన్నట్టు అట్లా అంతే.
హ్మ్. సో, నిఖిల్ అయితే బాగా ఎమోషనల్ ఉంటాడు కదా! అంటే ఒకసారి ఎవరినైనా కనెక్ట్ అయితే బాగా ఓన్ చేసుకుంటాడు.
ఎమోషనల్ అయితే ఉంటాడు, అది <laughs> ఓన్ చేసుకుంటాడా లేదా అనేది తెలియదు నాకు.
హ్మ్. హ్మ్.
ఎమోషనల్ ఉంటాడు డెఫినెట్గా ఎమోషనలే. బట్ యా అంటే నేను ఎందుకు ఎట్లా అంటున్నా అంటే లైక్ తర్వాత అక్కడ ఉన్నప్పుడు కూడా నాకు తెలుసు ఎమోషనల్ ఉంటాడు, బట్ నా దగ్గర ఎమోషనల్ ఉంటాడు, నా దగ్గర ఉన్నది తీసుకెళ్ళి ఇంకొక దగ్గర కూడా మాట్లాడతాడు.
హ్మ్. ఇప్పుడు టాటూ కావ్య అనే టాటూనా?
ఏమో అదంతా నాకెందుకు, వాళ్ళిద్దరు పర్సనల్ కదా రాజేష్ గారు.
ఓకే.
Let's talk about me and let's talk about my relationship with Nikhil if you want.
okay. హ్మ్. హ్మ్. <chuckles> ఆ! మీ relationship clarity ఇచ్చేసారు.
Yeah
ఇంక దాన్ని మించి అడగలేం.
సో నిఖిల్ అదే ఎమోషనల్ డెఫినెట్గా, కాకపోతే అదే ఒకరితోనే లైక్ ఏమంటారు అంత ఎమోషనల్ అండ్ ఇంపార్టెన్స్ ఇస్తారా లేకపోతే అందరికీ ఇస్తారా అనేది నాకు తెలియదు.
హ్మ్.
ఎందుకంటే మేమే జోకులు వేసేది మర్రి చెట్లు అంటాడు నిఖిల్ అని చెప్పేసి, అందరి దగ్గర కూడా అట్లనే ఉంటాడు అన్నట్టు.
హ్మ్. హ్మ్. <chuckles> మంచిగా ఉండాలనుకో. అవును.
సో we never know, మేము నమ్మినాం, మేము ఇష్టపడ్డాము, మేము ఆయన చెప్పిన పాయింట్ ఇది, లైక్ చెప్పినప్పుడు మేము కనెక్ట్ అయినాము, డిప్రెషన్లో ఉండి వచ్చినా నేను ఇట్లా అని.
హ్మ్. హ్మ్.
సో ఇంకా మనిషిని అట్లా లాగొద్దు కిందకి అని అనుకున్నాము, సపోర్ట్ ఇచ్చినాము అంతే.
హ్మ్.
ఇక ఆయనకి ఏమున్నది అనేది ఆయన వచ్చినాక చెప్పుకోవాలి, నిఖిల్కి ఏమున్నది అనేది.
హ్మ్. సో, నేను మళ్ళీ మనం అడుగుదాం.
యా యా బట్ నాతోనైతే నిఖిల్ మదర్లీ ఫీలింగ్ నాకు, అసలు ఇట్లా తప్పు చేసినా ఒప్పు చేసినా నన్ను కరెక్ట్ చేసుకుంటుంది, ఎట్లయినా నాతో స్టాండ్ అయి ఉంటుంది అని చెప్పిండు ఒకసారి.
ఈసారి చిన్నోడిని, పెద్దోడిని పెట్టి ఒక ఇంటర్వ్యూ చేద్దాం. అండ్ హ్మ్. హ్మ్. చాలా దగ్గరలో చెప్పాడు కదా! హ్మ్. సూపర్.
స్టాండ్ అయి ఉంటుంది, నేనైతే నాకు బయటికి వెళ్ళినాక కూడా నన్ను అట్లనే కేర్ చేస్తుంది అనుకుంటున్నా అని చెప్పిండు.
హ్మ్. హ్మ్.
I stick for that.
హ్మ్.
రేపటి నాడు నిఖిల్ అందరూ నాకు ఒకటే, నేను అందరిని ఎమోషనల్ తీసుకున్నా అన్నా సరే నాకు నిఖిల్ అంటే అదే స్పెషల్ ప్లేస్ ఉంటుంది, నేను అట్లనే కేర్ చేస్తాను నిఖిల్ని.
హ్మ్. సో, మీరు ఎప్పటికీ నిఖిల్ అండ్ పృథ్వీకి అదే ప్లేస్ ఉంటదా ఇప్పటి నుండి?
ఎస్ డెఫినెట్గా డెఫినెట్గా నేను అట్లే ప్లేస్ ఉంటుంది.
ఇక్కడి నుండి? హ్మ్.
సూపర్. అండ్ సోనియా అనే అమ్మాయి బిగ్ బాస్కి ఏం చూపించుకుందాం అని వెళ్ళారు, ఏం చూపించుకొని వచ్చారు?
<laughs> ఏం చూపించారు అని చెప్పి వాళ్ళని అడగాలి. నేను చూపించుకుందాం అనుకున్నది మాత్రం what I made of, I made of strength, I made of conviction, that self confidence, self respect. And I'm definitely emotional. I definitely respect relationships. So I definitely respect human relationships. And నేను అప్ ఫ్రంట్, నేను రైట్కి రాంగ్కి దేనికి నేను స్టాండ్ తీసుకుంటాను, అప్ ఫ్రంట్ స్టాండ్ తీసుకుంటా, నేను దానికి ఫైట్ చేస్తా. So these are all me.
Okay.
Okay, so whatever the emotion you have seen with Nikhil and Prithvi, me, oh, you have seen అనొద్దు, I lived అన్న.
<laughs> Okay. Okay.
నేను బతికింది నేను నిజం. మీకు కనిపించింది, మీకు చూపించింది అది డిఫరెంట్. అది చాలా బాధాకరం. అది లైఫ్లో ఎప్పుడు కూడా అది that is very bad, but you know.
<chuckles> కానీ చాలా గ్రేట్. అంటే అలాంటివి కూడా ఫేస్ ఇప్పుడు మీరు ఈజీగా ఫేస్ చేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ స్మైల్తోనే అవన్నీ పోగొట్టేస్తారు అనమాట. సో అదొక బాగుంది. అండ్ ఓకే, మీ బాండింగ్ గురించి ఓకే, మీరు వెళ్ళేదైతే నేనేంటి అని చూపించుకుందాం అని వెళ్ళారు.
Yeah.
బట్ మిమ్మల్ని బాగా ఇష్టపడే వారికి మీరేంటో ఆల్రెడీ క్లారిటీ ఉంది. సో ఎందుకంటే సోనియా నటించడందో ఇక్కడ ఎలా ఉందో అక్కడ అలానే ఉంది అని అనుకుంటారు. Then మీరు లోపల వెళ్ళేటప్పుడు <chuckles>
యాక్టింగే చేయాలంటే అంతకన్నా సూపర్గా చేసేదాన్ని అసలు నేను <laughs> ట్రై చేస్తే.
సో అలా ఎవరు చేస్తారు హౌస్లో? ఉన్నారు.
ఉంటారు.
ఉన్నారు. కొంతమంది కనిపించరు.
ఎందుకంటే వాళ్ళు చాలా మంది కూడా well known faces and well known in the sense serial కానీ లేకపోతే షోస్, రియాలిటీ షోస్ అందరు చేసేసి ఉన్నారు అందరూ.
అవును.
So they have certain clarity.
అవును. ఎక్కడ ఎలా ఉండాలి?
డైలీ 24/7 సెట్లలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు కదా.
ఉన్నారు.
వాళ్ళ నేను ఎప్పుడు అట్లా లేను. నేను చేసిన 10 సినిమాలు అండ్ సినిమాలు నాకు అప్పటి వరకు 9 to 5 job.
Okay.
ఇప్పుడు కూడా అనుకో, ఇప్పుడు కూడా 9 to 5 job. కానీ ఇప్పుడు నువ్వు ఒక షోకి తీసుకెళ్ళినా ఇది కాంటెంట్ క్రియేటింగ్ షో అమ్మా ఇది, నువ్వు కాంటెంటే ఇయ్యి, ఇంకొకలాగా చేస్తా.
అంటే క్లారిటీ ఇవ్వగలం.
బట్ నువ్వు నాకు కాంటెంట్ ఆల్సో అండ్ ఆల్సో ఇది నీ ట్రూ పర్సనాలిటీనే ఉండాలా అని అన్నప్పుడు నేనేమో కాంటెంట్ చూస్తా, నా దాంట్లో గివి గివి ఉన్న ఎలిమెంట్స్.
ఆ!
ఇప్పుడు నేను నామినేషన్స్లో మాట్లాడేవి నాకు చాలా క్లారిటీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎమోషన్ పక్కన పెట్టి మాట్లాడతాను నేను ఎవరైనా సరే.
హ్మ్.
అండ్ పక్కకు రాగానే I will be my emotion to you.
హ్మ్.
Nomination ఏం మాట్లాడినా సారీ అమ్మా నేను ఇట్లా తప్పు అనుకోకు ఇట్లా ఇట్లా అని మాట్లాడా.
హ్మ్. హ్మ్.
నేను నామినేషన్ పాయింట్లో చెప్పిన క్లియర్, దాన్ని యాక్సెప్ట్ చేసి దాన్ని మార్చుకుంటే నెక్స్ట్ వీక్ మంచిగా ఉంటుంది, ఇట్లా మాట్లాడతా కావాలంటే.
హ్మ్.
So this is what like you know. And నేను కాన్ఫిడెంట్గా ఎవరైనా మాట్లాడినప్పుడు అపోజ్ చేయాలన్నా కూడా నువ్వు అన్న కదరా నేను తగ్గి మాట్లాడతా, లేకపోతే నిన్ను ఇట్లా క్వశ్చన్ చేయా, నువ్వు తప్పు చేసినా నేను రైట్ రైట్ అనుకుంటూ వెళ్తా, నేను తానా అంటే తందానా అనుకుంటూ వెళ్తా అనే టైప్ నేను కాదు.
హ్మ్. అవును. సూపర్. అండ్ మీరు హౌస్‌లో ఉండేటప్పుడు అంటే ఒక చిన్న వైరల్ అయిందనమాట. అదేంటంటే ఆర్‌జీవి అమ్మాయి. సో, అనే ఒక వర్డ్ బాగా వైరల్ అయింది. సో, ఏంటి ఆర్‌జీవి గారికి మీకు రిలేషన్‌షిప్ ఏంటి?
ఆర్జీవి గారితో నేను మూవీస్ చేసిన and I share a very good rapport with RGV గారు.
హ్మ్. హ్మ్.
ఆయన దగ్గర నుంచి చాలా మంచి విషయాలు నేర్చుకున్నా నేను.
హ్మ్.
అట్లా. అండ్ సార్ కూడా నన్ను అట్లనే రెస్పెక్ట్ చేస్తారు. నేను ఫస్ట్ లైక్ నేను కూడా అట్లనే బయట సార్ గురించి ఇట్లా అంతా మాట్లాడతారు కదా, సో ఆయనతో ఎందుకు వర్క్ చేయడము అన్నట్టుగా పోయి నో చెప్దాం అనుకుని పోయి, నేను ఆయన మాట్లాడిన విధానం, ఆయన రెస్పెక్ట్ చేసే విధానం అండ్ అవన్నీ మాట్లాడిన తర్వాత అండ్ ఆల్సో the ఆయన సినిమా నుంచి ఏం చూపించాలనుకున్నారు, ఆశా ఎన్కౌంటర్ నుంచి ఏం చూపించాలనుకున్నారు అనే ఆ విజన్ అది చూసి నేను సినిమా ఒప్పుకున్నా.
అవును అవును.
ఫస్ట్ అసలు నో అని చెప్దామని పోయినా కానీ నేను సార్తోని మంచిగా లైక్ చేసిన ప్రాజెక్ట్. అండ్ దాని తర్వాత కరోనా వైరస్ చేసిన, సో 2 మూవీస్ చేసినాం సార్తోని. అండ్ ఇప్పటికీ కూడా నాకు అదే ర్యాపో ఉంటుంది.
సూపర్.
ఆర్జీవీ గర్ల్ అని ఎందుకు అనుకుంటారో అనుకోండి, నా దాంట్లో దాని రైట్ ఆ రాంగ్ అనేది కాదు, బట్ నాకైతే సార్తో మంచి రిలేషన్షిప్ ఉంది. అండ్ సార్ ఏమైనా రైట్ అన్నా రైట్ మాట్లాడినా రాంగ్ మాట్లాడినా we will have a discussion. And దాన్ని నువ్వు చిన్న పిల్లవి నీకు తెలియదు అన్నట్టు ఉన్నాడు సార్, మాట్లాడిస్తారు నన్ను.
ఓకే.
మాట్లాడించి అరే ఇది మంచిగా చెప్పినావు కదా సోనియా, ఇది కాదు ఇట్లా కాదు ఇట్లా ఆలోచిస్తారు అని చెప్పి ఇట్లా చెప్తాను. So we have very nice discussions. నాకు టెక్నికల్గా సినిమా గురించి కానీ ఫిలాసఫీ గురించి కానీ ఐడియాలజీ గురించి కానీ మంచి డిస్కషన్స్ ఉండేవి. So for me sir is that నాకు నాలెడ్జ్ షేరింగ్, ఆయన దగ్గర నుంచి నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి.
ఓకే. ఓకే.
అండ్ ఆయన చెప్తే నేను చెప్పినవి సార్కి అర్థం చేసుకొని లైక్ ఓకే ఇట్లనా ఇట్లనా అని ఆ ఎక్స్పీరియన్స్, ఆ షేరింగ్, నాలెడ్జ్ షేరింగ్ ఎక్స్పీరియన్స్ అది నాకు ఎప్పుడు కూడా నేను ఇన్స్పైర్డ్ విత్ సార్.
కానీ అది అంటే మీరు మూవీస్ చేయక ముందే మీకంటూ ఒక రికగ్నిషన్ ఉంది కదా!
Yeah
అంటే అందరూ ఏంటంటే ఆర్‌జీవీ మూవీస్ చేశాక వచ్చింది అన్నట్టు ఫీల్ అవుతున్నారు. బట్ మనకు కొంచెం తెలిసింది ఏంటంటే దానికి ముందే మీరు రికగ్నైజేషన్ అయ్యి అక్కడికి వెళ్ళారు.
yeah
so అందువలన కొంతమంది తెలియని వాళ్ళకి క్లారిటీ.
దానికంటే ముందే నేను సోషల్ వర్కర్గా నేను చాలా తెలుసు అందరికీ, social activist and also philanthropist, like NGO Asha foundation start చేసిన నేను 2017లోనే, 2016 ప్రాబ్లీ, యా 16లోనే స్టార్ట్ చేసిన.
అవును. హ్మ్.
అండ్ సోషల్ వర్క్లో నేను వెల్ నాన్ అప్పటికి.
హ్మ్.
దాని తర్వాత మూవీస్ అంతకు ముందు ఆర్జీవి గారితో చేసే కంటే ముందు జార్జ్ రెడ్డి, కథానాయకుడు, ఈ మూవీస్ కూడా అండ్ ఆల్సో అడ్వర్టైజ్మెంట్స్ అవన్నీ చేసున్నా.
హ్మ్. హ్మ్.
బట్ ఆబ్వియస్లీ లైక్ సినిమాలో కమర్షియల్ హిట్ అయితేనే అందరికీ తెలుస్తాం కదా.
అవును.
కమర్షియల్ హిట్ అయిందైతే నేను ఏం ఇంకా ఇప్పటివరకు కూడా చేయలేదు కమర్షియల్గా హిట్ అయిన సినిమాలలో.
హ్మ్. ఇక్కడ నుండి ఉంటాయిలే.
కథానాయకుడులో కూడా నేను కొంచెం కనిపించిన, అది స్క్రీన్ ప్రెజెన్స్ తక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
So that's how I'm well known. And డెఫినెట్గా సోషల్ యాక్టివిస్ట్గానే బాగా తెలుసు.
<laughs>
సో ఎంత సినిమాలకు వచ్చినా నేను ఆర్టిస్ట్గా ఎస్టాబ్లిష్ అయినా సరే జనాలు నన్ను ఎక్కువ ఆడియన్స్ కానీ లైక్ ఎక్కువ తెలిసిన వాళ్ళు సోషల్ యాక్టివిస్ట్, మా సోషల్ వర్కర్ అనే దానికే ఎక్కువ తెలుసు నాకు.
హ్మ్. హ్మ్.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.